అదానీ అంశంపై జేపీసీకి పట్టుబడుతున్న కాంగ్రెస్పై పార్లమెంటు లోపల వెలుపల బీజేపీ విమర్శల దాడిని ఉధృతం చేసింది. భారత్ను అస్థిరపరచాలని కోరుకునే విదేశీ శక్తులతో ప్రతిపక్ష పార్టీ నాయకులు కుమ్మక్కయ్యారని బీజేపీ ఆరోపించింది. జార్జ్ సోరోస్ ఫౌండేషన్ ఫండింగ్ చేసే ఎఫ్డీఎల్ఏపీ సంస్థలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సహా అధ్యక్షురాలిగా ఉన్నారని పేర్కొంది. ఆ సంస్థలో సోనియా గాంధీ తన పాత్రను బహిర్గతం చేయాలని డిమాండ్ చేసింది. కశ్మీర్ స్వతంత్ర దేశంగా ఉండాలనే ఆలోచనను జార్జ్ సోరోస్ సంస్థ సమర్థించిందని బీజేపీ పేర్కొంది. రాజ్యసభలో ఈ అంశాన్ని లేవనెత్తిన బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా దేశ అంతర్గత, బాహ్య భద్రతకు సంబంధించిన ఈ అంశంపై చర్చించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ కొందరికి సాధనంగా మారుతోందని ఆయన విమర్శించారు. ఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో మాట్లాడిన బీజేపీ నేత సుధాంశు త్రివేది ఎఫ్డీఎల్ఏపీ సంస్థలో తన పాత్రపై సోనియా వివరాలు వెల్లడించాలని డిమాండ్ చేశారు. విదేశీ శక్తుల చేతుల్లో కాంగ్రెస్ ఉందని స్పష్టంగా కనిపిస్తోందని దుయ్యబట్టారు. కాంగ్రెస్కు సోరోస్కు ఉన్న మిత్రబంధం ఏమిటని త్రివేది ప్రశ్నించారు. మోదీ సర్కారును అస్థిరపరిచేందుకు సోరోస్ ఒక బిలియన్ డాలర్లు ప్రకటించారని ఆరోపించారు.